సార్ నమస్తే, నా పేరు పావని. నేను వాడనరసాపురం గ్రామం నుండి వచ్చాను. మేము నేవీకి ఆనుకొని ఉన్న పక్కన వాడనరసాపురం గ్రామంలో మేము ఉంటున్నాము. మా ఊర్లో నేవీకి వెళ్లి చాలా జనాలు పాటుకు వెళ్ళేవారు. బట్ కానీ నేవీ రావడం వల్ల మా వాళ్ళకి వేట నిషేధం వల్ల చాలా మంది నిరుద్యోగులుగా ఉండిపోతున్నారు. అండ్ చదువుకున్న వాళ్ళకు కూడా ఉద్యోగం లేకుండా వాళ్ళు ఇంట్లోనే ఉండవలసి వస్తుంది. ఇటు వేటకి వెళ్ళలేక అటు చదువుకు నా ఉద్యోగానికి లేక చాలా మంది తిండికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఏదో విధంగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా మమ్మల్ని ఆదుకోండి. అండ్ ఏదో మా ఎమ్మెల్యే గారి దగ్గరికి ఉద్యోగం కోసం వెళ్తే అక్రమంగా కేసులు పెట్టి పెద్ద చిన్న అని కూడా చూడకుండా వాళ్ళని జైల్లో పెడుతున్నారు సార్. ఆ విధంగా చాలా మమ్మల్ని హింసిస్తున్నారు. ఇన్ కేస్ ఆ ఎమ్మెల్యే గారు ఒక పక్క కనబడలేదు, అతని దగ్గరికి వెళ్ళినా కూడా అతని వెనకాతలు ఉన్న నాయకులు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఇది మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అయినా వాళ్ళకి కొంచెం మనల్ని ఆదుకొని మాకు కొంచెం నిరుద్యోగతను పోగొట్టగలగా కోరుతున్నారు. Thank you sir.
అమ్మ, బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం ప్రకటించారు. దాంట్లో ప్రధానంగా సూపర్ సిక్స్లు ఉన్నాయి. ఆ ఆరు మీరు చూస్తే ఒకటి Yuvagalam. తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వ ప్రైవేట్ స్వయం ఉపాధి ద్వారా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటాను. భారతదేశంలోనే ఎక్కడ లేని నిరుద్యోగ రేట్ ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇరవై నాలుగు శాతం చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు ఉన్నారు, ఇరవై నాలుగు శాతం. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. సంక్షేమం అభివృద్ధి అనేది జోడెద్దుల బండి, రెండు కల్ రెండు కలుపుకుని తీసుకెళ్తేనే రాష్ట్రం బాగుపడుతుంది. అప్పులు చేసి సంక్షేమం చేస్తేనే కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెరుగుతుంది. అప్పు చేసి సంక్షేమం చేస్తే ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెరుగుతుంది. అప్పు చేసి సంక్షేమం చేస్తే పెట్రోల్ డీజిల్ పైన పన్ను పెరుగుతుంది. అప్పు చేసి సంక్షేమం చేస్తే ఉద్యోగాలు ఉపాధి ఎక్కడ దొరకదు. అప్పు చేసి సంక్షేమం చేస్తేనే నిరుద్యోగ నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరుగుతాయి. సో అభివృద్ధి చేయాలా, అభివృద్ధి నుంచి వచ్చే ఆదాయం తీసుకెళ్లి సంక్షేమంలో ఏ ప్రభుత్వమైనా ఖర్చు పెట్టాలి. సో అందుకే ఈ సూపర్ సిక్స్ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మేనిఫెస్టో చూస్తే చాలా స్పష్టంగా ఆరు హామీలు ఇచ్చాం. దాంట్లో ప్రధానమైన హామీ నిరుద్యోగ యువతి యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాము. కల్పించే క్రమంలో నిరుద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ప్రతి నెల Yuvagalam పేరుతో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. ఒక లక్ష్యంగా పనిచేస్తుంది. అది మా హామీ.
అమ్మా నా పైన కూడా పెట్టారు తల్లి. తల్లి నా పైన అమ్మా మీ అందరు తెలియాలి, రెండు వేల పంతొమ్మిది ముందల నా పైన కేసు సున్నా. రెండు వేల పంతొమ్మిది ముందల నేను ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా. ఎందుకంటే మా అమ్మ క్రమశిక్షణతో నన్ను పెంచింది. తప్పు చేస్తే ఆమె కర్ర పట్టుకుని కొడుతుంది, ఇప్పుడు కూడా కొడుతుంది. ఇంత పెద్దోడైనా మా అమ్మ ఇప్పుడు కూడా వదిలిపెట్టదు నన్ను. ఏనాడు వెళ్ళా పోలీస్ స్టేషన్. అలాంటిది ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత నా పైన ఇరవై రెండు కేసులు పెట్టారు మా. నా పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు తల్లి. నా పైన three not seven attempt murder case కూడా పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు, పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా చేశారు. ఏనాడు ఆయన పైన ఒక్క కేసు లేదు, ఒక్క కేసు కూడా లేదు. అలాంటి వ్యక్తి పైన దొంగ కేసు బనాయించి యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పంపించారు. ఏంటమ్మా చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పేంటి? ఉద్యోగాలు కల్పిస్తామా, మన ఊర్లో రోడ్లు వేస్తామా, నిరుద్యోగ యువత యువకులకి స్కిల్ డెవలప్మెంట్ చేసి ఎనభై ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తామని చేసిన తప్ప తల్లి? ఏ మూడు వేల కోట్ల కుంభకోణం అన్నారు, దాని తర్వాత మూడు వందల డెబ్బై అన్నారు, ఇప్పుడు ఇరవై ఏడు కోట్లు అంట. ఆ ఇరవై ఏడు కోట్లు కూడా ఏ ఆధారాలు లేవు, ఏమి లేవు. నోటుకొచ్చింది చెప్పి యాభై మూడు రోజులు తల్లి, యాభై మూడు రోజులు ఏం తప్పు చేయని వ్యక్తిని జైల్లో పెట్టారు. మూడు నెలలు ఓపిక పట్టి తల్లి, మూడే మూడు నెలలు మన ప్రభుత్వం వస్తుంది. రెండు వందల రోజులు మైలురాయిలో నేను స్పష్టంగా చెప్పాను, ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసులన్నీ ఎత్తిచ్చే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటా. సో ఎవరం భయపడకూడదు. ఈ మూడు మూడు నెలలు ఈ ప్రభుత్వం పైన తిరుగుబాటు చేయాలా. అందుకే Yuvagalam అని పేరు పెట్టిన మన గలం ఆ తాడేపల్లి కొంప వరకు ఇంపడాలి తల్లి, కలిసికట్టుగా పోరాడాలి. Thank you చెల్లమ్మ.
సార్ నమస్తే సార్, నా పేరు రేఖాప్పలరాజు అండి, గోవిందపాలెం అండి మాది. మాది నేవలు ఆనుకొని జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు సార్. కానీ మా గ్రామంలో యాదవులు, శెట్టిబల్జీలు, పల్లీలు ఉన్నారండి. మేమందరం కూడా ఆవులు, మేకలు, గొర్రెలు, అలాగే శెట్టిబల్జీలు ఏమో కళ్ళుగీత గీసుకుని బతికేవాళ్ళమండి. మా భూములు అలాగే కొండలు అన్ని తీసేసుకున్నారు. ఇప్పుడు మమ్మల్ని లోపలికి వెళ్ళనీయలేదు. తర్వాత మాకు ఉపాధి కూడా ఏమీ లేకుండా చేశారు సార్. ఇప్పుడు చెట్టి బల్జీలు ఉన్నారు, వాళ్ళు ఎక్కడా ఏమీ చెట్లు తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేశారు సార్. మా గొర్రెలు మేకలు ఉన్నాయి, అవి కూడా మేపుకోవడానికి కూడా అవకాశం లేక ఇవి అన్ని అమ్మేసుకుని ఇప్పుడు రోడ్డు మీద పడ్డాం సార్. అలాగే మా గ్రామం మీదుగా పైప్ లైన్ వేశారు సార్. అప్పుడు నేవలకి పైప్ లైన్ వేసినప్పుడు మేము ఆ నేవల పైప్ లైన్ అడ్డాం సార్. అడ్డితే అప్పుడు మాకు ఏం చెప్పారంటే మీకు న్యాయం చేస్తాం, మీకు ప్యాకేజ్ ఇస్తాం అన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా ఆ ప్యాకేజీ కూడా ఇవ్వలేదు మాకు. అలాగే మా గ్రామాన్ని పీడీఎఫ్ గ్రామంగా ప్రకటిస్తామని చెప్పారు సార్, అది కూడా చేయలేదు మా గ్రామంలో. అలాగే యువత కూడా ఎక్కువ పక్క పక్క రాష్ట్రాలకు పక్క రాష్ట్రాలు వెళ్ళిపోయి తమిళనాడు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకోవాల్సి వస్తుంది సార్. మా గ్రామంలో ఎక్కువ యువత అంతా. కాబట్టి యువత అందరికి కూడా మాకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని, అలాగే మా మిగతా కమ్యూనిటీ అందరికి కూడా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్.
తమ్ముడు, పైప్ లైన్ అంటే ఏం వెళ్తుందా పైప్ లోపల?
వాటర్ సార్, తాగునీరు సార్.
తాగునీరా? తాగునీరు.
తాగునీటి తాగునీరు సమస్య తీవ్రంగా ఉంది. గ్రామం గ్రామంగా నేను నడిచినప్పుడు చాలా మంది నాకు చెప్పారు, నాకు అర్జీ కూడా ఇచ్చారు. ఆనాడు నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఇంటికి సురక్షితమైన తాగునీరు ఇవ్వాలని జలధార పేరుతో ప్రాజెక్ట్ ప్రారంభించాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆ ప్రాజెక్ట్ గాలికి వదిలేసింది. మేము ఇచ్చిన ఆరు హామీలో ఒక హామీ ప్రతి ఇంటికి ఉచితంగా తాగునీరు కుళాయి ద్వారా అందిస్తామని చెప్పాను. అది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు ఆ పని పూర్తి చేస్తాం. అది మొదటిది. రెండోది, ఇప్పుడు యాదవ సోదరులు కానీ శెట్టిబలిజ సోదరులకి ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం, నిధులు కేటాయించాం. సబ్సిడీ ద్వారా పనిముట్లు కానివ్వండి, అదే విధంగా గొర్రెలు కొనుక్కోవాలంటే సబ్సిడీ ద్వారా అందించాలి. మందులకి సబ్సిడీ ఇచ్చాం, ఫీడ్కి కూడా సబ్సిడీ ఇచ్చాం. అవన్నీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎత్తేసి పాప మా కళ్ళు గీత కార్మిక సోదరులు అయితే ఏకంగా కళ్ళు తీసి ఎక్కడ నమ్మాలంటే వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది కూడా పెడుతుంది ఈ ప్రభుత్వం. ఎందుకంటే ఈ సైకోకి బూమ్ బూమ్ అమ్మాలని ఇష్టం, వరల్డ్ కప్ ఇష్టం, ప్రెసిడెంట్ మెడల్, ఆంధ్ర గోల్డ్ ఈ బాగా ఇష్టం. కళ్ళు గీత కార్మికులు కంటే ఆయన గిట్టదు, ఈ సైకో జగన్కి గిట్టదు. కావాలని కళ్ళు గీత కార్మికులు ఇబ్బంది పెడుతున్నారు. అదే బాబు గారు ఉన్నప్పుడు ఈనాడు ఆ ఇబ్బంది ఉండేది కాదు. అందుకే కళ్ళు గీత కార్మికులు కూడా నేను హామీ ఇచ్చాను. మొదటిది, ఉపాధి హామీతో అను అనుసంధానం చేసి మనకి అవసరమైన చెట్లు తప్పనిసరిగా ఒక ప్రభుత్వ భూమిలోనే పెంచే విధంగా చేసే బాధ్యత మనం తీసుకుందాం. రెండోది, ఆదరణ పథకం ద్వారా పనిముట్లు పది శాతం కడితే తొంభై శాతం సబ్సిడీ ద్వారా అందజేస్తాం. మూడోది, నీరా కఫేలు అనేది పక్క రాష్ట్రాల మోడల్ చూసాం. కొన్ని ఇక్కడ సక్సెస్ అయింది, కొన్ని ఇంకా సక్సెస్ అవ్వాల్సింది ఉంది. ఆ మోడల్ చూస్తున్నా, అది ఏది సక్సెస్ మోడల్ చూసుకుని అది ఆంధ్ర రాష్ట్రం అమలు చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా యాదవ సోదరులు కూడా దామాషా ప్రకారం ఉపకులాల వారిగా నిధులు కేటాయించి ఆ కార్పొరేషన్లో ఉన్న నిధులు మన సామాజిక వర్గానికి చెందిన పిల్లల్ని శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంలో ఆ డబ్బులు ఖర్చు పెడతాం. బాబు గారు ఉన్నప్పుడు గొర్రెలు ఇచ్చేవారు, ఇన్నోవా కార్లు, జేసీబీలు, హిటాచీలు, టిప్పర్లు ఇవన్నీ ఇచ్చేవారు. ఈ ప్రభుత్వం వచ్చి అన్ని ఆపేసింది. ఒక పక్కన ఉద్యోగాలు లేవు, ఇంకో పక్కన స్వయం ఉపాధి కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇది మళ్లీ ప్రారంభించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. Thank you.